వెన్నుపోటుకు care of address, patent rights ఉన్న ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని రాజంపేట టీడీపీ నియోజకవర్గ పార్లమెంట్ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు అన్నారు.
ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు నాలుగో తేదీ వెన్నుపోటుగా వాళ్ళు కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తున్నావయ్యా జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు? గత గవర్నమెంట్లో నువ్వు చేసింది ఏంటయ్యా? ఆ రోజు ప్రచారంలో ఏం చెప్పావు? నేను అధికారంలోకి వస్తానే ఏదైతే రెండు లక్షల ఉద్యోగాలను ఒకటేసారి నోటిఫికేషన్ ఇస్తానని చెప్పి, అట్లాగే ప్రతి జనవరి ఒకటి నాడు నూతన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి ఆ రోజు గద్దెక్కి ఏం చేసావయ్యా? నిరుద్యోగులు వెన్నుపోటు పొడిచావు, ఏం చేసావు? అట్లాగే విద్యార్థులకు, ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్నం భోజన పథకాన్ని తీసేసి వాళ్ళ కడుపు కొట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఓట్లేసి వాళ్ళకు వెన్నుపోటు పొడిచావు. నీకు సిగ్గు లేకుండా ఈరోజు వెన్నుపోటు కార్యక్రమం వెన్నుపోటు అని చెప్పి కార్యక్రమం తీసుకుంటున్నావు. కేవలం జగన్మోహన్ రెడ్డి ఉనికి కోసం ఏదో రాష్ట్రంలో చేయాలి కాబట్టి, ఏదో చేయాలి కాబట్టి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నావు తప్ప దాంట్లో ఎటువంటిది లేదు.
వైసీపీ పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ పైన నిందలు మోస్తూ మన ప్రభుత్వం పైన ప్రభుత్వాన్ని అపఖ్యాతి పాలు చేయడానికి ఈ వెన్నుపోటు కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. యాక్చువల్గా వెన్నుపోటు పొడిచింది ఎవరు? ప్రజలకి మోసం చేసింది ఎవరు? వైసీపీ వాళ్ళే. అటు రైతులకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, బీసీలకు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, ప్రతి రంగానికి, విద్యారంగానికి కానీ, పారిశ్రామిక రంగానికి కానీ వాళ్ళే వెన్నుపోటు పొడిచారు. ముఖ్యంగా తీసుకుంటే విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడింది వాళ్ళు, ఉద్యోగస్తులతో చెలగాటమాడింది వాళ్ళు. విద్యార్థులకి అందరికీ ప్రతి స్టూడెంట్కి అమ్మఒడి కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పాడు ఎలక్షన్ టైంలో. కానీ అది మూడు సంవత్సరాలు మాత్రమే ప్రతి ఫ్యామిలీలో ఒక్కరికి మాత్రమే ఇవ్వగలిగాడు, రెండు సంవత్సరాలు ఇవ్వలేకపోయాడు. అది వెన్నుపోటు కదా. అదేవిధంగా విద్యార్థుల విషయం తీసుకుంటే స్టూడెంట్స్కి వసతి దీవెన, విద్యా దీవెన అనే కార్యక్రమం ప్రారంభించాడు. అంతకుముందు గతంలో మన తెలుగుదేశం ప్రభుత్వంలో పర్ఫెక్ట్గా విద్యార్థులకి రీఎంబర్స్మెంట్ ప్రోగ్రాం నడిచింది. ఏ విద్యార్థి కానీ పేరెంట్స్ కానీ ఇబ్బంది పడింది లేదు. వాళ్ళు హ్యాపీగా చదువుకొని బయటకు వెళ్ళారు, ఉద్యోగాలు సెట్ అయిపోయారు. అదే వైసీపీ ప్రభుత్వంలో విద్యార్థులకి పట్టుమని రెండు సంవత్సరాలు కూడా ఫీజులు వాళ్ళ అకౌంట్లో వేయలేకపోయారు. చివరికి విద్యార్థులు సర్టిఫికేట్ తీసుకోలేక, పేరెంట్స్ డబ్బులు కట్టలేక వాళ్ళు జాబ్లో సెటిల్ కాలేక ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నారు. అది వెన్నుపోటు కాదా? అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ముందుగానే ప్రకటిస్తామని చెప్పారు ఎలక్షన్ టైంలో. వాళ్ళు ప్రభుత్వంలో ఐదు ఐదు సంవత్సరాలు ఉన్నారు. ఏ రోజు కూడా జాబ్ క్యాలెండర్ ప్రకటించలేకపోయారు. ఏ రోజు కూడా ఒక నోటిఫికేషన్ కంప్లీట్ చేయలేకపోయారు. నోటిఫికేషన్ ఇచ్చినా ఎగ్జామ్స్ పెట్టలేకపోయారు. ఎగ్జామ్స్ పెట్టినా ఉద్యోగాలు ఇవ్వలేకపోయారు. అ- అవి కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ వన్ ఇయర్లో వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ జాబ్స్ కూడా మన చంద్రబాబు నాయుడు గారే ఇవ్వడం జరిగింది. అది వాళ్ళు వెనుపోటు పొడిచారా, తెలుగుదేశం పార్టీ వెన్నుపోటు పొడిచిందా ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా ఇంకా ఈ పింఛన్ విషయంలో పెన్షన్ విషయంలో సంవత్సరానికి వాళ్ళు పెంచిందంత రెండు వందల యాభై రూపాయలు. మరి చంద్రబాబు నాయుడు గారు సీ- సీఎం అయిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచి ఎంతో ఈ లేడీస్కి కానీ ఈ లేడీస్కి ఈ పెన్షన్దారులందరికీ ఎంతో మంచి చేశాడు.
ముఖ్యంగా వెన్నుపోటుదారుడు అంటే మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ వెన్నుపోటు ఎవరు చేస్తున్నారో ప్రజలకు అందరికీ తెలుసు. చెల్లెళ్ళు వెన్నుపోటు పొడిచినాడు, అమ్మను వెన్నుపోటు పొడిచినాడు, తర్వాత చిన్నాయను వెన్నుపోటు పొడిచినాడు, మామను వెన్నుపోటు పొడిచినాడు. ఇంతకన్నా దౌర్భాగ్యమైన ఏదన్నా ఉంది అంటే అది వైసీపీ ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అసలు వైసీపీ వాళ్ళే వాళ్ళంటేనే ఒక వెన్నుపోటుదారులు. ఎవరన్నా వాళ్ళు వెనకమని తిరగాలన్నా భయపడుతున్నారు, ఎందుకంటే ఏడ వెన్నుపోటు పొడుస్తారు అని. ఈ విధంగా వెన్నుపోటు గురించి వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలు చెప్తారు ఎవరు వెన్నుపోటు పొడుస్తున్నారు అని. కనుక ఇక్కడి నుంచన్నా వెన్నుపోటు అనేది మర్చిపోయి నీ జీవితం అనేది తొందరలోనే ముగియింది. ఆ ముగి ముగుస్తుంది కాబట్టి నువ్వు పైకి ఆర్భాటంగా చెప్పుకుంటున్నావు, కానీ అదంతా ఏముండదు. తొందరలోనే నువ్వు జైలుకు పోతావు, నీ యొక్క చాప్టర్ క్లోజ్ అవుతుంది అని చెప్పేసి నేను చెప్ సెలవు తీసుకుంటున్నాను.
వెన్నుపోటు అంటూనే అంటుంటే ప్రజలతో పాటు వెన్నుపోటు పదం అనేటువంటిది కూడా నవ్వుతూ ఉంది. ప్రజలందరూ ఒకటే చెప్పుకుంటున్నారు, వెన్నుపోటుకు కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీనే, వెన్నుపోటుకు కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డినే. మనం గనక ఎప్పుడైతే ఒక్క ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటూ ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత పాలన చేతగాక ఇచ్చినటువంటి హామీలను తుంగలోకి దుక్కి మేము మద్యపాన నిషేధం విధిస్తాము అని చెప్పి మద్యంతో వేల కోట్లు దోపిడీ చేసి ఇవాళ ఆరోపణలు ఎదుర్కొని ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గరకు కూడా జైలుకి వెళ్ళేటటువంటి పరిస్థితి. అమ్మఒడి అని చెప్పి ఐదేళ్లు కాకుండా కేవలం మూడు మాత్రం మాత్రమే ఇచ్చి ప్రజలను ద్రోహం చేసినటువంటి పరిస్థితి. ఈ విధంగా మీరు మీ మీ ప్రభుత్వంలో చేసినటువంటి కుంభకోణాలను అణిచిపెట్టుకోవడానికి, ప్రజలకు ద్రోహం చేసి మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకపోతే మీ ఉనికిని చాటుకోవడానికి, ఇవాళ ప్రజల్లో మేమున్నాము అని మీ ఉనికిని చాటుకోవడానికి చేసుకున్నటువంటి ప్రయత్నమే తప్ప ఎక్కడ కూడా మీ ఈ ప్రయత్నాలకు అన్నిటికీ కూడా ప్రజామోదం రాదు, ఇక మీదట రాబోదు. ఒక్కసారి కనుక పరిశీలిస్తే వెన్నుపోటు ఎవరు పొడిచారు అనేటువంటిది చూస్తే నీ కుటుంబ చరిత్రే వెన్నుపోటుతో మొదలైంది. మీ తాతగారైన రాజారెడ్డి గారు జింకా వెంకట నరసయ్య అనేటువంటి ఒక బీసీ కులస్తుడు మంగంపేట మైన్లో కొంత భాగం ఇస్తాను అని చెప్పి వస్తే ఆయన్ను హత్య చేసి మొత్తం మంగంపేట మైన్ను లాక్కొని వెన్నుపోటు పొడిచిన చరిత్ర మీది. అలాగే బాబాయ్, నిన్ను ఎత్తుకొని పెంచినటువంటి బాబాయిని గొడ్డలిపోటు పెట్టి రక్త సంబంధానికే వెన్నుపోటు పొడిచినటువంటి చరిత్ర నీది. తల్లిని చెల్లిని ఆస్తి కోసం నువ్వు దూరంగా పెట్టి ఇవాళ పోరాటం చేస్తున్నావు అంటే కనుక కుటుంబ వ్యవస్థకే వెన్నుపోటు పొడిచినటువంటి చరిత్ర నీది. అలాగే మద్య నిషేధాన్ని అమలు చేస్తానంటూ పేదలకి నాసిరకం మద్యాన్ని ఇచ్చి పేదల ఆరోగ్యానికి వెన్నుపోటు పొడిచినటువంటి చరిత్ర నీది. కేవలం వంద రూపాయలకి ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి మద్యాన్ని రెండు వందల యాభై రూపాయలకు నువ్వు అమ్మి పేదల యొక్క డబ్బులను కొల్లగొట్టి పేదల డబ్బులకు వెన్నుపోటు పొడిచి పొడిచినటువంటి చరిత్ర నీది. రెండు లక్షల ఉద్యోగాలు నేను రాగానే ఇస్తాను అని చెప్పి, మెగా డిఎస్సి ఇస్తాను అని చెప్పి ఉద్యోగాలకు వెన్నుపోటు పొడిచినటువంటి చరిత్ర నీది. అన్నా క్యాంటీన్లు రద్దు చేసి పేదలకు ఆహారం లేకుండా పేదలకు కార్మికులకు వెన్నుపోటు పొడిచినటువంటి చరిత్ర నీది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించిన నిధులను లక్షల కోట్లు నువ్వు పక్కదారి మళ్ళించి వాళ్లకు వెన్నుపోటు పొడిచినటువంటి చరిత్ర నీది. నీ చరి నీ హయాంలో ఇన్ని అవి వెన్నుపోట్లు పొడిచి ఈరోజు వెన్నుపోటు అనేటటువంటి పదం నువ్వు వాడుతూ ఉంటే కనుక ప్రజలందరూ కూడా హాస్యాస్పదంగా వాడుకుంటూ ఉన్నారు. కాబట్టి మేము చెప్తున్నాం, వెన్నుపోటుకు care of address Jaganmohan Reddy. మరొక్కసారి ఇంకా వెన్నుపోటుకు రాష్ట్ర ప్రజలందరికీ మీరు చేసినటువంటి వెన్నుపోటు ఏదైనా ఉంది అంటే కనుక కల్లిబొల్లి మాటలు చెప్పి ఒక్క అవకాశం అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఇచ్చినటువంటి హామీలను ఎనభై ఐదు శాతం అమలు చేయకుండా రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడిచినటువంటి చరిత్ర మీది. మీరు వచ్చిన తొలి ఏడాదిలోనే కేవలం పది శాతం పనులు కూడా మీరు అమలు చేయలే. అదే మా చంద్రబాబు నాయుడు గారు, మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మీరు కోమా దశకు తీసుకెళ్ళినటువంటి ఆర్థిక వ్యవస్థను బాగుపరిచి డెబ్బై శాతం హామీలను అమలు చేసినటువంటి ఘన చరిత్ర, ఏకైక చరిత్ర భారతదేశంలో ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు, అది కూటమి ప్రభుత్వం మాత్రమే. అధికారంలోకి వచ్చిన వెంటనే పేదలకు, వృద్ధులకు, వితంతువులకు ఆసరా అయినటువంటి పింఛన్ని ఒక్కసారిగా వెయ్యి రూపాయలు పెంచి ఒక్కసారిగా వెయ్యి రూపాయలు పెంచి ఒకటో తేదీనే వాళ్లకు చేర్చడం, ఏదైనా ఒకటో తేదీ సెలవు దినం వస్తే కనుక అంతకు ముందే వాళ్లకు చేర్చడము అనేటటువంటిది దేశంలో మా రాష్ట్ర మా ప్రభుత్వానికి మాత్రమే దక్కింది. దీని ద్వారా సంవత్సరానికి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు పెన్షన్ల రూపంలో పెన్షన్గా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా చెల్లిస్తూ ఉన్నాం. గతంలో చూస్తే ఒకటో తేదీకి జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి, ఉద్యోగులకు బకాయిలు చెల్లించలేనటువంటి పరిస్థితి, వాళ్ళు దాచుకున్న డబ్బును పిఎఫ్ రూపంలో దాచుకున్న డబ్బును నువ్వు దోచుకొని తీసుకుపోయినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిని చక్కదిద్ది ఒకటో తేదీ ఉద్యోగస్తులకందరికీ జీతాలు ఇస్తూనే ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఉద్యోగస్తుల మాది టెన్షన్గా అందరికీ అందజేస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. ఈ ఈ చంద్రబాబు నాయుడు గారి కార్యదర్శ దక్షతకు ఇదొక నిదర్శనం. అలాగే ఉద్యోగస్తుల కోసం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో నువ్వు ఫిలప్ చేసి చేయలేనటువంటి పోస్టులను కూడా మేము ఫిలప్ చేస్తూ మెగా డిఎస్సిని ప్రకటించి త్వరలో నోటి డేట్లు కూడా అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి మా రాష్ట్ర ప్రభుత్వానికి. అలాగే దీపం టూ పథకం కింద మూడు సిలిండర్లను ఒక్కొక్కరి పేదలందరికీ ఉచితంగా ఇస్తూ ఉన్నాం. ఈ పథకం కింద రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు పేదలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే అధికారంలోకి నువ్వు నీ ప్రభుత్వంలో తట్టెడు మట్టి కూడా వేయాల. ఎక్కడ చూసినా రోడ్లు విచిత్రంగా గుంతల మయమైపోయినటువంటి పరిస్థితి. అటువంటిది మా రాష్ట్ర మా ప్రభుత్వం రాగానే దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలతో రాష్ట్రంలో ఉన్నటువంటి గుంతలన్నీ పూడ్చివేయడం జరిగింది. ఈ వర్షాలకు మళ్ళా అక్కడక్కడ దెబ్బతింటే కనుక మళ్ళీ పూడ్చివేత కార్యక్రమాన్ని మేము చేపడుతూ ఉన్నాం. అధికారంలోకి రాగానే దాదాపు సిమెంట్ రోడ్ల కోసం ఇరవై వేల కోట్ల రూపాయల పైగా ఈరోజు పంచాయతీ నిధుల కింద తీసుకొని పంచాయతీలకు నిధులు ఇస్తూ సిమెంట్ రోడ్ల రూపంలో ఈరోజు గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసి అభివృద్ధి చేసేటటువంటి పరిస్థితి. అలాగే నిన్న లేక మొన్న మత్స్యకారులకు ఉపాధిని దెబ్బతీసేటటువంటి టూ సెవెంటీ టూ సెవెంటీన్ జీవోని రద్దు చేయడంతో పాటు మత్స్యకారులకు ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు ఇచ్చి వారికి ఆసరాగా నిలబడినటువంటి పరిస్థితి.
అలాగే రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేసి కార్మికులకి, పేదలందరికీ కూడా ఉచిత అంటే తక్కువ డబ్బుతోనే భోజన వసతి కల్పించి వాళ్ళకు ఆసరాగా నిలబడేటటువంటి పరిస్థితి. అలాగే చెత్త పన్నును రద్దు చేసినటువంటి పరిస్థితి, చెత్త మీద కూడా పన్ను తీసుకున్నటువంటి చెత్త ప్రభుత్వాన్ని చెత్త ప్రభుత్వం నుంచి ఆ విముక్తిని కల్పించినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వం బకాయిలు పెట్టినటువంటి పదహారు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల ధాన్యం రైతులకి ఈ ప్రభుత్వం చెల్లించినటువంటి పరిస్థితి. అలాగే దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్లతో గ్రామాల్లో సిమెంట్ రోడ్ల రూపంలో దాదాపు ముప్పై వేల పనులకు శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి. అలాగే బీసీల కోసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి. అలాగే నాయి బ్రాహ్మణుల వేతనాలు ఇరవై ఐదు వేలకు పెంచడంతో పాటు చేనేతలకు జిఎస్టీ ఎత్తివేయడం, పవర్ లూమ్స్కి సంబంధించి ఐదు వందల యూనిట్లు, హ్యాండ్లూమ్కి సంబంధించి రెండు వందల యూనిట్లకి ఉచిత కరెంటు ఇచ్చి అక్కడ చేనేత బీసీ కార్మికులను ఆదుకున్నటువంటి పరిస్థితి. గీత కార్మికులకు పది శాతం అదనంగా మద్యాన్ని ఇచ్చిన మద్యం మద్యం షాపులను కేటాయించినటువంటి పరిస్థితి, తక్కువ లైసెన్స్ ఫీజులతో వాళ్ళని ఆదుకోవడానికి. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రాండెడ్ మద్యాన్ని తక్కువ ధరలకే పేదలకు అందించి వాళ్లకు ఆర్థికంగా ఆరోగ్యపరంగా చేయూతనిచ్చినటువంటి పరిస్థితి. అలాగే ఎంతో పేద భవన నిర్మాణ కార్మికులకి మొత్తం నిర్మాణ రంగానికి ఊపొచ్చే విధంగా ఇసుకకు సంబంధించినటువంటి ఉచిత పాలసీ ఇవ్వడం, ఇసుక చాలా తక్కువ రేటు, గతంలో నాలుగు వేల ఐదు వందలు ఉన్నటువంటి ఇసుకని ఇప్పుడు కేవలం అందరూ కూడా ఏడు వందల యాభై వెయ్యి రూపాయల లోపలే వచ్చేటటువంటి పరిస్థితి. దాంతోపాటు సిమెంటు కడ్డీల రేట్లను ఎప్పుడైతే అదనంలో తీసుకొచ్చామో దాదాపు భవన నిర్మాణంలో దాదాపు టోటల్ కాస్ట్లో seventy percent thirty forty percent ఆదా అయినటువంటి పరిస్థితి. ఎప్పుడైతే నలభై పర్సెంట్ ఆదా అయిందో నిర్మాణ రంగం ఊపందుకునింది, కార్మికులందరికీ ఉపాధి, తర్వాత ఇవన్నీ కూడా జరిగినటువంటి పరిస్థితి. అలాగే అతి తక్కువ కాలంలోనే మనకు మూడు రాజధాని లేనటువంటి పరిస్థితుల్లో, అభివృద్ధి కానరాని పరిస్థితుల్లో, ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉంది, రాజధాని ఏది అనే అడ్రస్ లేనటువంటి పరిస్థితుల్లో తిరిగి అన అమరావతిని తిరిగి పునః ప్రారంభించడం, వేల కోట్ల రూపాయల సెల్ఫ్ దాన్ని నిధులతో పనులు పునఃప్రారంభించడం అనేటటువంటిది కేవలం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే మొదలైంది. అలాగే పోలవరం అనేటటువంటి దాన్ని అప్పుడే గత ప్రభుత్వంలో ఎనభై పర్సెంట్ చేస్తే కనుక రివర్స్ టెండరింగ్ అని చెప్పి పిచ్చి పనులతో దాన్ని ఆపేసి దానికి ఇబ్బంది లేకుండా చేస్తే తిరిగి ప్రారంభించి ఆంధ్ర ప్రజల జీవననాడిగా పోలవరాన్ని రూపుదిద్దడం అనేటటువంటిది కేవలం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే జరిగింది. ఆఖరికి మా రాజంపేటలో, మన రాజంపేటలో మీ ఇసుక దాహానికి, ధనదాహానికి అన్నమయ్య డ్యాం కూలిపోతే మీ వైసీపీ నాయకులకు సిగ్గు లేకుండా కనీసం అక్కడ చనిపోయినటువంటి వాళ్ళని పరామర్శించేటటువంటి స్థాయి లేదు. ఇంతవరకు రోడ్లు వేయలేదు, ఇల్లు కట్టలేదు. అటువంటిది మేము బాధ్యత తీసుకున్నాం తెలుగుదేశం పార్టీలో. అన్నమయ్య డ్యామును తిరిగి పునర్నిర్మించేదానికి మహానాడు సాక్షిగా హామీ లభించింది. ఈ ఇరిగేషన్ శాఖ నుంచి ప్రతిపాదనలు కూడా శరవేగంగా రాష్ట్ర ప్రభుత్వానికి చేరినాయి. ఇది తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి మాట, నిలబెట్టుకున్నటువంటి చరిత్ర. కాబట్టి తెలుగుదేశం పార్టీ ప్రజల అభివృద్ధికి కట్టుబడి ఉంది, ప్రజా సంక్షేమానికి కట్టుబడి ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమాన్ని పరుగులు తీయడానికి కట్టుబడి ఉంది. ప్రతి ప్రాంతం అభివృద్ధికి కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కట్టుబడి ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇప్పుడు కాదు కదా, ఇంకా వచ్చేటటువంటి ఎన్ని వచ్చేటటువంటి ముప్పై నలభై సంవత్సరాలు కూడా తెలుగుదేశం ప్రభుత్వం యొక్క ఆదరిస్తూనే ఉంటారు. ప్రజా ప్రజల కోసమే తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. భవిష్యత్తులో వైసీపీ నాయకులు మీరు ఉనికి కోసం చేసేటటువంటి వీటి వీటితో మరింత అబాసు పాలకు కాక తప్పదని చెప్పి మరొకసారి హెచ్చరిస్తున్నాను.